దీప అయితే జ్యోత్స్న వచ్చేటప్పటికి ఇంకా కాలు మీద కాలేసుకొని ఇంకా సోఫాలో కూర్చొని ఉంటుంది. ఏంటి దీప, నీకు చాలా గర్వం తలకెక్కినట్టుంది, నేను వచ్చినా కానీ కాలు మీద కాలేసుకొని కూర్చొని ఉన్నావు అంటే నాకు మర్యాద ఇవ్వడం లేదా నీకు అని చెప్పనని అంటుంది. ఇంకా దీప అయితే అసలు నీకెందుకు నేను మర్యాద ఇవ్వాలి, అసలు నువ్వున్నే సీటే నీది కాదు అని చెప్పని అనగానే ఇంక జోష్నాకైతే బల్బ్ అయితే వెలుగుతుంది. అంటే దీపకి నిజం తెలిసి ఇలా మాట్లాడుతుందా అని. నీ సీటే నీది కాదు, నీ ఈ స్థానం కూడా నీది కాదు కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంక అక్కడి నుంచి అయితే తనతో ఎందుకులే మాట్లాడడం అని చెప్పని అక్కడ వెళ్ళిపోతుంది. ఇంక వెళ్ళిన తర్వాత ఇంకా కార్తీక్తో నీతో మాట్లాడాలి, రెస్టారెంట్కి రా అని చెప్పని పిలుస్తుంది. అప్పుడు ఇంకా కార్తీక్ కూడా అయితే వెళ్తాడు. నువ్వు తాతయ్య నిన్ను సీఈఓ పోస్ట్కి మళ్ళీ తీసుకొస్తున్నాడంట కదా, కానీ బావా నువ్వు ఆ పోస్ట్కి రాకూడదు అని చెప్పనంటే అది నా నిర్ణయం ఎలా అవుతుంది జ్యోత్స్న, ఇప్పుడు ఇంట్లో ఉండాలి అంటే అత్త మామ ఇద్దరు కలిసి ఉండాలి, కానీ వాళ్ళిద్దరు అలా కలిసిలేరు. కానీ వాళ్ళిద్దరు విడిపోవడానికి కారణం ఏంటో కూడా నీకు తెలుసు. వాళ్ళిద్దరు కలిస్తే ఒకవేళ నేను అప్పుడు ఏమన్నా ఆలోచిస్తానేమో ఈ సీఈఓ పోస్ట్కి రాకుండా అని చెప్పనని అంటే, అంటే నీ ప్రాబ్లం అంటే ఏంది, ఆ అమ్మ డాడీ ఇద్దరు కలవాలనే కదా, ఆ పని నేను చేసేస్తానని చెప్పని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయి ఇంకా సుమిత్రని అలాగే శివనారాయణ అందరినైతే పిలుస్తుంది. ఇప్పుడు నువ్వు అమ్మ కలవాలి డాడీ అని చెప్పనంటే ఇంత సడన్గా మీ ఇద్దరం కలవాలని చెప్పని నీకు ఎందుకు వచ్చింది అని చెప్పని ఇంకా దశరథ అయితే అంటాడు. అయ్యేమో నాకు తెలీదు, కానీ మీ ఇద్దరు ఇలా ఉంటే మాత్రం ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అవన్నీ ఫేస్ చేయలేకపోతున్నాను అని అంటే ఇంక సుమిత్ర అయితే నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పని అంటుంది. అవును మమ్మీ పిచ్చి పట్టింది, నువ్వు ఒక పక్క నాన్న ఒక పక్క ఉండటమే కదా, అయినా నువ్వు ఇలా మారడానికి కారణం నేనే కదా, నేనే చెప్తున్నాను కదా డాడీతో మాట్లాడని చెప్పి అనేటప్పటికి ఇంకా నోట్లో ఉన్న కాస్త అయితే ఇంకా శివనారాయణ ముందు జారి చెప్పేస్తుంది. ఇంకా చెప్పేసేటప్పటికి ఇంకా శివనారాయణ అయితే ఇంకా సీఈఓ పోస్ట్ని తీయేస్తాడు.